నంద్యాలపట్నం బైరమల్ వీధిలో ఉన్న శ్రీ బసవేశ్వర స్వామి ఆలయంలో పార్వతీ పరమేశ్వరుల కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. గురువారం కార్మిక అమావాస్యను పురస్కరించుకుని ఆలయ అర్చకులు శశిభూషణ్ సిద్ధాంత ఆధ్వర్యంలో భద్రిశెట్టి వంశీయులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తొలుత స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించారు. కళ్యాణోత్సవాన్ని వీక్షించేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చారు.
రమేష్ బాబు గారు 116 రూపాయలు.
తో కూడుకున్నటువంటిది గుడజీరకం. గుణం అంటే బెల్లం. బెల్లం ఎలా ఉంటుంది? తీగలాగా ఉంటుంది. అది ఏమిటయ్యా అంటే నెయ్యి ఎంత పవిత్రమైనటువంటి అది ఒకరు వండుతారు. అర్థ విషయంలో, కామ విషయంలో ఆ విధంగా ఇద్దరు కూడా సహజీవనం చేయండి అంటున్నాడు అనమాట. అలా వాగ్దానం తీసుకుంటాడు కాబట్టి పరమేశ్వరుడు కూడా ఆ విధంగా పార్వతీని అడగగా భారత పురుషమేవ గృహ కేతుమాల హర్యాఖ్య రోషణ పండితే దండకారణ్య ప్రవృక్ష అక్షువస్తి భూద్వీపే భరవర్షే భరణవీరో దక్షిణభాగే శ్రీశైలస్య నిరుదేశే కృష్ణాకావేరి దేశే భగవద్.
నంద్యాల బైర్మల్ వీధిలో వెలిసినటువంటి శ్రీ బసవేశ్వర నంద్యాల బైర్మల్ వీధిలో వెలిసినటువంటి శ్రీ బసవేశ్వర స్వామి వారి దేవస్థానంలో కార్తీక మాసోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరిగినాయి. ఆ స్వామివారి యొక్క కార్తీక మాసోత్సవంలో చివరి రోజు ఈ రోజు అమావాస్య రోజు భాగంగా స్వామివారికి లీలా కళ్యాణాన్ని జరిపించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని భద్రశెట్టి వంశీకులు అమర్నాథ్ గారు, అలాగే శివానంద ప్రసాద్ గారు, వారి కుటుంబ సభ్యులంతా కూడా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాన్ని లోక కళ్యాణం కొరకు దేశమంతా సుభిక్షంగా ఉండి అందరి ప్రజలు పాడి పంటలతో సుఖశాంతులతో వర్ధిల్లి అందరి కుటుంబంలో శుభకార్య పరంపర జరిగి గ్రామం అంతా కూడా క్షేమంతో ఉండాలనేటువంటి ఉద్దేశంతో సత్సంకల్పంతో ఈ కళ్యాణం జరుగుతున్నది. ఈ రోజు అందరికీ కూడా భక్తుల అన్నప్రసాద వితరణ, అలాగే సాయంకాలం 5 గంటల నుంచి స్వామివారి గ్రామోత్సవ కార్యక్రమం కూడా జరుగుతుంది. భక్తులంతా కూడా భక్తి శ్రద్ధలతో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా, స్వామివారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం. ఓం స్వస్తి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల.
గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.